శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో తులారాశి వారికి గోచారంలో కుజగ్రహం రాశి మార్పు చెందడం వల్ల పన్నెండు జూలై రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే నలభై ఐదు రోజుల పాటుగా కుజుడు వృషభ రాశిలో గురుగ్రహంతో కలిసే స్థితి పొందడం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. తులారాశిలో చిత్తా మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార కుజగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. మరి కుజుడు సహజంగా శక్తికి కారకుడు. గొడవలు, కొట్లాటలు, ఆ శక్తి, ఫైటింగ్ ఇలాంటివన్నిటి కూడా ఆయన ఎనర్జీకి కూడా కారకుడు. ఆయనే కండరాల గుజ్జుకు కూడా కారకత్వం వహిస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే అలాంటి కుజగ్రహము సముడు సమస్థానమైనటువంటి యొక్క వృషభ రాశిలో శుక్రుడికి సంబంధించిన రాశిలో ఉండబోతున్నారు. ఆ వృషభ రాశి అనేది భూతత్వ రాశి అండి. సో బాగా కష్టించి పని చేయాల తత్వం బాగా ఉంటుంది. మరి కుజుడికి ప్రతి గ్రహం లాగానే సప్తమ దృష్టి ఉంటుందండి. అదేవిధంగా ఆయనకు అదనంగా చతుర్థ దృష్టి, అష్టమ దృష్టిలు ఉంటాయి. అంటే కుజుడు ఒక రాశిలో ఉన్నారు అంటే అక్కడి నుంచి నాలుగవ స్థానాన్ని, అక్కడి నుంచి ఏడవ స్థానాన్ని, అక్కడి నుంచి ఎనిమిదవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. మరి తులారాశి వారికి ఎనిమిదవ స్థానంలో వృషభంలో ఉన్నారు కదా, అక్కడి నుండి పదకొండవ స్థానాన్ని, రెండవ స్థానాన్ని మరియు మూడవ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారండి. అష్టమ స్థానం అంటే కష్టం అంటూ అంటాం. అష్టమ స్థానం అనేది శుభం స్థానం అని చెప్పడానికి వీలు లేదు. కాకపోతే ఆరవ స్థానాధిపతితో కలిసి ఉన్నారు కాబట్టి ఒక విపరీత రాజయోగంగా కూడా చెప్పవచ్చండి. అంటే ఆరవ అధిపతి గురుడు పరంగా చూస్తే విపరీత రాజయోగమే. ద్వితీయ సప్తమాధిపతి కుజుడు ఎనిమిదవ స్థానంలో ఉన్నారు. ఏమి జరుగుతుంది అని అంటే ముఖ్యంగా ఇన్లాస్ family అంటే మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ వల్ల మీ జీవితంలో చిన్న చిన్న మాట పట్టింపులో వారు ఒక మాట అనడం వల్ల మీ దంపతుల మధ్య చిన్న చిన్న చికాకులు లాంటివి రావటం కావచ్చు. అదేవిధంగా అక్కల్ సైన్స్, సంఖ్యాశాస్త్రము, జ్యోతిష్యము, వాస్తు, రేకి ఇలాంటి వారు ఏమైనా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే దానిని ప్రొఫెషన్ లాగా ముందుకు తీసుకెళ్ళటం కూడా జరిగే ఆస్కారం పాజిటివ్ వేలో చూస్తే కూడా ఉందండి. అష్టమ స్థానము మెటీరియలిస్టిక్ లైఫ్కి బాగలేకపోయినా స్పిరిచువాలిటీకి బాగా పనికొస్తుందండి. యూనివర్స్లో జరిగేటువంటి రహస్యాల మీద ఇంట్రెస్ట్ చూపించడము, తెలుసుకోవాలనే ఉత్సుకత బాగా పెరుగుతుందని చెప్పాలి. మరి ఇక్కడ ఆరవ స్థానాధిపతి ఏడవ అధిపతి కలిసి ఉన్నారు కాబట్టి జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కాస్త ఒడిదుడుకులు ఉండే అవకాశం లేదు అంటే కనుక గొడవలు, మాట పట్టింపులు కూడా కొంత నెగిటివ్ ఫేస్లో కొంచెం వచ్చే అవకాశం ఉంది. మరి ద్వితీయ సప్తమాధిపతి కుజుడు అష్టమంలో ఉండి లాభాన్ని చూస్తూ ఉన్నారు. అంటే అనుకోని లాభాలు కూడా వస్తాయి. గతంలో ఇన్వెస్ట్ చేసినటువంటి ఒక ప్రాపర్టీ ఏదైనా ఉంటే అనుకోకుండా రావటం, ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ కావచ్చు, డెత్ బెనిఫిట్స్ ఏదైనా పెండింగ్ ఉండి ఉన్నా కూడాను అవన్నీ కూడా మీరు అక్వైర్ చేసే అవకాశం బలంగా కనపడుతూ ఉందండి. మరి కుజగ్రహ దృష్టి ద్వితీయ స్థానం మీద కూడా పడుతూ ఉంది. అంటే ద్వితీయ అధిపతి ద్వితీయంలో చూసుకుంటే ఎంత పరిస్థితులు ఎలా ఉన్నా కూడాను సమయానికి మాత్రం మీకు టైంకి డబ్బులు ఎంత డబ్బులు కావాలన్నా కూడా సమకూర్చే వాళ్ళు ఉంటారు. అంటే డబ్బు విషయంలో మీకు ఎలాంటి ఇబ్బంది అందుకోరండి. ఖర్చులు ఉంటాయి, కుటుంబంలో గ్యాదరింగ్స్ ఉంటాయి, దాని మూలకంగా ఖర్చు ఉంటుంది, జీవిత భాగస్వామి పరంగా ఖర్చు, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా మీరు ద్వితీయం అంటే ప్రాపర్టీ కూడా కాబట్టి ఏంటంటే ఏదైనా చికాకుల్లో, గొడవల్లో, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి ఒక ప్రాపర్టీ విషయానికి సంబంధించి లీగల్గా అప్రోచ్ కావటం, లాయర్ని కలవటం కావచ్చు, ఇలాంటివి కొంత ముందుకు వెళ్తాయి పరిస్థితులు అని చెప్పాలండి. కాస్త మీకు అనుకూలత కూడా పెరిగే అవకాశం అయితే డెఫినెట్గా కనపడుతుంది అని చెప్పాలి. మరి కుజగ్రహ దృష్టి ఆయన అష్టమ దృష్టి చేత మీ యొక్క తృతీయ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. మూడవ స్థానం అంటే ఏంటి? సిబ్లింగ్స్, తోబుట్టువులు, ధైర్య పరాక్రమాలు, విక్రమ భావం అని చెప్తూ ఉంటాం, దగ్గరి ప్రయాణాలు, అగ్రిమెంట్స్, హ్యాండ్ రైటింగ్ స్కిల్స్, ఇవన్నీ కూడా ఇండికేట్ చేస్తాయండి. సో ద్వితీయాధిపతి అష్టమంలో ఉండి తృతీయం మీద దృష్టి పడడం వల్ల మీ యొక్క వాగ్దాటి అద్భుతంగా ఉంటుందండి. కాకపోతే కుజుడు రెండు మూడు స్థానాన్ని చూస్తున్నాడు. మీ స్పీచ్ పవర్ఫుల్గా ఉంటుంది, మీ మాట తీరు అవుట్ రైట్గా ఉంటుందండి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఎదుటివారు అందరూ ఒకలాగా ఉండరు కదండి. ఒక్కొక్కరి మానసిక స్థితి ఒక రకంగా ఉంటుంది, ఒక్కొక్క సైకాలజీ ఒక రకంగా ఉంటుంది. కాబట్టి కాస్త ఆచితూచి వ్యవహరించాలి. గ్యాదరింగ్స్ ఉంటాయి, గెట్ టుగెదర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, బంధుమిత్రులు కలుసుకుంటారు. కాకపోతే ఇలాంటి చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబంలో ఏదైనా చిన్నపాటి సూతకాలు కావచ్చు, చిన్నపాటి అరిష్టం కూడా కాస్త గోచరిస్తుంది. భయపడాల్సిన అవసరం లేదు. గోచార ఫలితాలు ఇవన్నీ కూడాను. మీ యొక్క జన్మజాతక చక్రంలో లగ్నాధిపతి బలంగా ఉండి జరుగుతున్న దశలు అంతర్గతంగా అద్భుతంగా ఉన్నా కూడా ఇంత ఇబ్బందులతో ఏమీ ఉండవండి. మరి కుజుడు అష్టమ దృష్టి చేత మీ యొక్క తృతీయ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. నైబర్స్, కొలీగ్స్ వీరంతా సహకరిస్తారు, కానీ వారితో చిన్న చిన్న జగడాలు వచ్చే అవకాశం ఉందండి. నైబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, మీ కోవర్కర్స్ లేదా ఇంట్లో మీరు చేసే వర్క్ ఎవరైతే ఉంటారో వర్క్ చేసేవారు కావచ్చు, వారితో మాట పట్టింపులు ఉంటే అవకాశం ఉంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతోటి మీరు కొంత బహుదూరం కూడా ప్రయాణం చేసే అవకాశం కూడా కనపడుతూ ఉందండి. అదేవిధంగా అనుకోకుండా కొన్ని కొన్ని విలువైన వస్తువులు కూడా జారవిచ్చుకోవటం, మర్చిపోవటం అనేది కూడా జరుగుతుంది. సో అది ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ కావచ్చు, ఏదైనా వస్తువులు కోల్పోయి లేదా మర్చిపోయే అవకాశం కూడా కనపడుతుంది. పాజిటివ్గా ఏమైనా ఉందా అంటే ప్రాపర్టీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, భూములు కొనుగోలు అమ్మకాలు చేస్తున్న వారు కాస్త లాభదాయకంగా ఉంటుందండి. అదేవిధంగా ఈ సమయంలో మీ యొక్క చిల్డ్రన్ సంతానం సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. వారి ఆరోగ్య విషయంలో కావచ్చు, వారి యొక్క విద్యా ఉద్యోగ విషయాల్లో కావచ్చు, వివాహ విషయంలో కావచ్చు, సో జాగ్రత్తగా ఉండాలి.
మరికొంతమందికి యువతి యువకులకు ఎవరైతే వివాహం చేసుకోవాలనుకున్న వారికి సంబంధాలు కొంచెం దగ్గరగా రావటం, మళ్ళీ అది కాకుండా ఇంకా వేరే చూడాల్సి రావటం, లేదంటే దగ్గరగా ఒకటి వస్తుంది అనుకుని అది క్యాన్సిల్ అవ్వటము, లేకుంటే అలా మళ్ళీ ఎక్కువగా సంబంధాలు చూడాల్సి రావటం కాస్త అసహనంగా అనిపిస్తుంది. కానీ రాబోయే రోజుల్లో కుజగ్రహస్థితిలో మార్పు వెళ్ళిన తర్వాత మంచి సంబంధాలు కుదిరితే డెఫినెట్గా బాగుంటుందండి. మరి remedies పరంగా చూసుకుంటే సప్తమాధిపతి కుజుడు అష్టమంలో ఉన్నాడు కదా, ఆయుస్థానంలో ఉన్నారు కదా, కాబట్టి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా మంగళవారం పూట కందులు దానం చేయండి. ఒకటిన్నర కిలో రెడ్ కలర్ క్లాత్లో కట్టి చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. మీరు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు క్యాంఫర్ అంటే కర్పూరం తీసుకెళ్ళండి, గుళ్ళో ఇవ్వండి పూజారి గారికి, హారతిలో వాడతారు. అదేవిధంగా రెడ్ కలర్, కుజుడు అంటే మార్స్ అంటే red colour, red colour fruits అంటే దానిమ్మ, యాపిల్ ఇలాంటివి గురుడితో కలిసి ఉన్నారు. Yellow colour fruits, yellow is మనకి ఏంటంటే శుభత్వాన్ని ఇస్తుంది. సో అలంకరణ చేయడం, శివారాధన చేయడం వల్ల కూడా డెఫినెట్గా మంచి ఫలితం ఇస్తుంది. ఆరోగ్యపరంగా కొంత డయాబెటీస్, బీపీ ఉన్నవారు కొంత జాగ్రత్తగా చూసుకోవాలి. గురుడి మీద కేతు దృష్టి ఉంది, అదేవిధంగా కుజుడి మీద కేతు దృష్టి ఉంది కాబట్టి జాగ్రత్త. మీ యొక్క భూములు కొనుగోలు విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించండి. సర్టిఫికేట్స్ కానీ, లేకుంటే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ ఇవన్నీ కూడాను చెక్ చేసుకున్నాకనే ముందుకు వెళ్ళాలండి. అదేవిధంగా ప్రతిరోజు కూడా భ్రుకుటిన మధ్య అంటే కనుబొమ్మల మధ్యలో గంధం తడిపి పెట్టుకొని దాని మీద అయితే కుంకుమ ధరించడం వల్ల కూడా ఎదుటి వ్యక్తి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్, నెగిటివ్ దుష్ఫలితాలు కూడా ఉండవు. అదేవిధంగా మీ యొక్క బాడీలో ఆరా డిస్టర్బ్ కాకుండా ఉంటుందండి. అదేవిధంగా మీకు ఇంకా తులారాశి వారి గురించి తెలుసుకోవాలనుకుంటే తులారాశి వారి జీవిత రహస్యాలనే ఒక వీడియో రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క యోగ కారగ్రహం శని అవుతారు తులారాశి మరియు తులాలగ్నం వారికి. సో ఆ యొక్క యోగ కారగ్రహం వక్రీకరించారు జూన్ ముప్పై నుండి నవంబర్ పద్నాలుగు మధ్యన. సో ఆ వక్రీకరించినటువంటి శనిగ్రహ ప్రభావ ఫలితాలు తులారాశి వారి మీద ఏ విధంగా ఉంటాయో కూడా వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క రెండు వీడియోల యొక్క లింక్స్ కూడాను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. దయచేసి వాచ్ చేస్తే మీకు మంచి విషయాలు అర్థమవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.